హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరందరూ వినాయక చవితి బాగా అంగరంగ వైభవంగా జరుపుకున్నారా అని అనుకుంటున్నానండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. చాలామంది మనము ప్రతిరోజు నిత్య దీపం పెట్టుకుంటూ ఉంటాము, పండగలప్పుడు దీపారాధన చేస్తూ ఉంటాము. అలాంటప్పుడు మనం రోజు కూడా దీపారాధనలో ఒత్తులు కొండెక్కిన తర్వాత ఈ ఒత్తులన్నిటినీ కూడా చాలామంది పడవేస్తూ ఉంటారండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఒత్తుల్ని పడవేయకూడదు అనమాట. ఇలా మనం ఒక మట్టి ప్రమిద తీసుకొని దాంట్లో ఈ ఒత్తులన్నిటిని మనము తీసినవన్నీ ప్రతిరోజు కూడా ఇలా పెట్టుకోవాలండి. ఈ ఒత్తులలో చాలా శక్తి అనేది ఉంటుందండి, గుర్తుంచుకోండి. దీపం పరబ్రహ్మ స్వరూపం. దీపం ఎక్కడ ఉంటుందో అక్కడ సర్వదేవతలు కూడా కొలువై ఉంటారండి. అలాంటి దీపారాధన చేసిన ఒత్తులు కొండెక్కిన తర్వాత అన్నీ కూడా మనం ఇలా సిద్ధం చేసుకొని ఉంచుకోవాలండి. మనకి కొన్ని అయితే కొండెక్కి మొత్తం పూర్తిగా ఒత్తి కాలిపోతుంది, కొన్ని అయితే ఆ నూనె ఉంటుంది కదండి, నెయ్యి కానీ నూనె కానీ అదంతా అయిపోయి నూనె అయిపోయినా కానీ ఒత్తి ఇలాగే ఉంటుందన్నమాట. కొన్ని అయితే ఒత్తులు మొత్తం కాలిపోతాయి, కొన్ని అయితే ఒత్తి మొత్తం ఉండి నూనె అంతా కూడా అయిపోతుందన్నమాట. ఇలాంటి వాళ్ళు ఏం చేయాలంటే మనము ఈ ఒత్తుల్ని ఇలా అన్నీ కూడా దీపారాధన అయిపోయిన తరువాత కొండెక్కిన తర్వాత శుభ్రం చేసేటప్పుడు పూజ గది ఈ ఒత్తులన్నిటిని కూడా ఒక మట్టి ప్రమిదలో ఇలా సిద్ధం చేసుకోవాలండి. చాలా చాలా మంచిదండి. ఎందుకంటే ఈ ఒత్తుల్లో చాలా శక్తులు ఉంటాయండి. ఇంటిలో నెగిటివ్ ఎనర్జీ పోతుంది. ఈ ఒత్తుల్ని మనం కాల్చి ఇల్లంతా చూపిస్తే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోతుందండి కంపల్సరిగా. ఇల్లంతా కూడా మనం ఈ ఒత్తులతో చిన్న సాంబ్రాణి వేసి ఈ ఒత్తుల మీద మనము ధూపం వేసుకోవాలండి. ఈ ధూపం వేయటం వల్ల ఇంట్లో నెగిటివ్ పోయి పాజిటివ్ అనేది వస్తుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా దీపం కొండెక్కిన తర్వాత ఒత్తిల్ని ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. ఎందుకంటే దీపము కాలి కాలి తర్వాత కొండెక్కుతుంది. అప్పుడు ఈ ఒత్తుల్లో చాలా శక్తులు ఉంటాయంటండి. ఎందుకంటే మనము భక్తితో పూజ చేసి ఒత్తుల్ని దీపారాధన అనేది సర్వదేవతల దగ్గర మనం వెలిగిస్తాం. అలాంటి వెలిగించిన ఈ ఒత్తిలో చాలా శక్తులు ఉంటాయండి. ఆ ఒత్తుల్ని మనము చిన్న సాంబ్రాణి కానీ లేకపోతే కర్పూరం బిళ్ళ వేసి మొత్తం ఒత్తులు పూర్తిగా కాలిపోయేంత వరకు మొత్తం ఇల్లంతా చూపించాలండి. చూపించి మనము ఒక్కసారి ఇల్లంతా తిరిగి చూపించితే అటువంటి శక్తులన్నీ కూడా ఇంటిలో మనకి ఉంటాయంటారండి. ఆ ఉండటం వల్ల ఇంటిలో నెగిటివ్ పోయి పాజిటివ్ అనేది వస్తుందన్నమాట. ఇందులో సాంబ్రాణి కానీ లేకపోతే కర్పూరం కానీ వెయ్యాలండి. వేసి ఒత్తుల్ని మనము ఒత్తులన్నిటిని కూడా ఇల్లంతా చూపించాలండి. చాలా పవర్ఫుల్ ఉంటుంది, గుర్తుంచుకోండి. ఎందుకంటే ఈ ఒత్తులు కాలినంతసేపు కూడా అన్ని సర్వదేవతల అనుగ్రహం అనేది ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోండి. ఈ ఒత్తుల్ని ఇలా వెలిగించుకొని ఇల్లంతా కూడా మొత్తము మనం చూపించాలండి. ఈ పొగ అనేది ఇంట్లో మనము ఇలా చూపించటం వల్ల మొత్తం కూడా మనం మొత్తం నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో పోతుందన్నమాట. పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా ఇలా ఇల్లంతా తిరగాలండి. మనము ఈ ధూపాన్ని పట్టుకొని చక్కగా ఇల్లంతా కూడా ఇలా తిరగాలన్నమాట. ఇలా తిరగటం వల్ల కూడా శక్తి ఎనర్జీ అనేది వస్తుందండి. ఎందుకంటే ఇంటిలో నెగిటివ్ పోతుంది, పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో ఇలా ఈ ధూపాన్ని మనం వెలిగించుకొని ఈ ఒత్తుల్ని ఇల్లంతా కూడా మనం ఇలా తిరిగి చూపించాలండి. ఇలా తిరిగి చూపించటం వల్ల ఇంటిలో నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుందన్నమాట. ఇలా మొత్తం కూడా వంటగది, పూజ గది అన్నీ కూడా చూపించిన తర్వాత ధూపాన్ని పూజ గదిలో ఉంచాలి. ఉంచిన తర్వాత ఒత్తులన్నీ కూడా కొండెక్కిపోవాలండి. మొత్తం కూడా పూర్తిగా కొండెక్కిపోవాలి. ఇలా చేయటం వల్ల ఇంటిలో ఉన్నటువంటి దుష్ట శక్తులు అనేవి బయటకు పోతాయి, నెగిటివ్ పోతుంది, పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందన్నమాట. ఎందుకంటే ఈ పొగలో అనేక శక్తులు ఉంటాయి అన్నమాట. ఎందుకంటే దీపం పరబ్రహ్మ స్వరూపం, మనం వెలిగినంతసేపు కూడా పవర్ఫుల్గా ఉంటుంది. దీపం ఎక్కడ వెలుగుతుందో అక్కడ సర్వదేవతలు కూడా కొలువై ఉంటారనమాట. ఈ విధంగా ధూపాన్ని చూపించి ప్రతి ఒక్కరూ కూడా ఇల్లంతా కూడా పూర్తిగా మొత్తం కూడా ఈ విధంగా తిరిగి మొత్తం తిరిగి మళ్ళీ పూజ గది దగ్గర మనం పెట్టుకోవాలండి. పెట్టుకొని మనం ఒకసారి నమస్కారం అనేది చేసుకోవాలి. ఇలా తిరిగిన తర్వాత మనం ఒకసారి కళ్ళకద్దుకోవాలండి. ఆ శక్తి అనేది మనలోకి వస్తుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా దీపారాధన చేసిన ఒత్తుల్ని మాత్రం కంపల్సరిగా మనం పూజ గది నుండి తీసిన తర్వాత ఇలా అన్నీ ఒక దాంట్లో మట్టి ప్రమిదలో మనం పెట్టుకొని కొన్ని ఒత్తులు అయిన తర్వాత చిన్న పచ్చకర్పూరం కానీ లేకపోతే ముద్ద కర్పూరం కానీ లేకపోతే సాంబ్రాణి కానీ వేసి ఈ ఒత్తులన్నిటిని వెలిగించి ఇల్లంతా కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుందండి. ఇలా కళ్ళకద్దుకోవాలన్నమాట. ఇలా కళ్ళకద్దుకుంటే ఆ శక్తి అనేది మనలోకి వస్తుంది. మనలో ఉన్న నెగిటివ్ పోతుంది, పాజిటివ్ అనేది వస్తుంది. ఇల్లంతా కూడా లక్ష్మీ కళతో ఉట్టిపడుతుంది. ఇంట్లో ఎలాంటివి కూడా ఉన్నా కూడా నెగిటివ్ అనేది పోతుంది.
ఇప్పుడు ఈ ధూపం నుండి పొగ వస్తుంది కదండి, ఈ పొగని మనం ఇల్లంతా కూడా చూపించాలన్నమాట. ఇలా ధూపం అనేది మనకి హాల్లోను, బెడ్రూముల్లోనూ అన్నిట్లోనూ కూడా మనం వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకోవటం వల్ల ఇంటిలో నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుందన్నమాట. ఇలా పోతే చాలా చాలా మంచిదండి. ఇంటిలోకి, బెడ్రూముల్లోకి, మనకి హాల్లోకి మొత్తం కూడా ఈ పొగ అనేది వస్తుంది. ఈ పొగ అనేది అనేక శక్తులు ఉంటాయండి. ఈ శక్తి అనేది చాలా పవర్ఫుల్ అండి. ఇంటిలో ఈ ధూపం అనేది చూపించటం వల్ల కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుంది. నేనైతే బెడ్రూమ్లు, మా పాప బెడ్రూము, మా బాబు బెడ్రూము అన్నీ కూడా ఈ ధూపాన్ని వేశానండి. తర్వాత హాల్లో కూడా వేశాను. హాల్లో కూడా ఇలా మొత్తం కూడా మనం వేసుకోవాలి. ఈ పొగ అనేది ఇంట్లో వస్తే చాలా చాలా మంచిదండి. బెడ్రూముల్లో కూడా ఇలా వేశానన్నమాట. మొత్తం కూడా చూపిస్తున్నాను. మొత్తం ఈ బెడ్రూముల్లో ఈ ధూపాన్ని మనం వేస్తే ఇంట్లో చాలా చాలా మంచిదండి. ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోండి, ధూపము సర్వశక్తులు కూడా ఈ ఒత్తుల ధూపంలో ఉంటుందన్నమాట. హాల్లో కూడా ఇలా మొత్తం కూడా ఇలా చూపించుకోవాలండి. చూసారా, ఇంకా వస్తుంది. ఈ పొగ అనేది ఇంట్లో రావాలండి. మనం ఒత్తులు సాంబ్రాణి, మళ్ళీ అంతేకాదండి కర్పూరము వెలిగించటం వల్ల కూడా చాలా చాలా మంచిదనమాట. ఇలా మొత్తం కూడా నేను వేశానండి. సర్వశక్తులు కూడా ఈ దీపంలో ఉంటాయి. తర్వాత వంటగదిలో కూడా వేసుకుంటున్నాను అనమాట. వంటగదిలో కాసేపు ఇలా ఉంచితే చాలా చాలా మంచిదండి. సర్వదేవతలు కూడా కొలువై ఉన్నటువంటి ఈ దీపం చాలా పవర్ఫుల్. ప్రతి ఒక్కరూ కూడా గమనించండి. ఇది మొత్తం ఇలా పొగ వచ్చినంతసేపు కూడా మనం వంటగదిలో ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. మొత్తం ఇల్లంతా చూపించానండి వంటగది. ఇది మా కొత్త ఇల్లు అండి. ఇంకా మీకు వీడియో అనేది నేను ఇంకా ఫుల్గా చేయలేదు. మాది కొత్త ఇంట్లో హౌస్ టూర్ అనేది ఒకసారి చేస్తానండి, మీ అందరితో షేర్ చేస్తాను. ఈ విధంగా వచ్చాను కదా, చక్కగా హాలు, కిచెను, బెడ్రూమ్లు ఇవన్నీ కూడా ఈ ధూపం అనేది వేశాను. తర్వాత ఇలా పూజ గదిలో పెట్టుకోవాలండి. పెట్టుకొని ఒకసారి నమస్కారం చేసుకొని అమ్మవారి దగ్గర మనం నమస్కారం చేసుకోవాలి. ఇంట్లో నెగిటివ్ పోతుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా ఇలా చేయండి. ఒత్తులన్నిటినీ కూడా ఒక చోట పెట్టుకోండి. కొండెక్కిన తర్వాత ఆ ఒత్తులన్నీ ఒక మట్టి ప్రమిదలో పెట్టి అందులో కర్పూరం కానీ లేకపోతే సాంబ్రాణి కానీ వేసి ఒత్తులన్నిటిని వెలిగించుకొని ఇల్లంతా కూడా తిరిగి మొత్తం చూపించాలండి. ఇలా చూపించి తర్వాత మనం కళ్ళకద్దుకుంటే చాలా చాలా మంచిదండి. ఈ ఒత్తుల్లోనే ఎన్నో శక్తులు ఉంటాయంట. ఎందుకంటే ఒత్తి కాలినంతసేపు కూడా ఇంటిలో మనశ్శాంతి ఉంటుంది, ప్రశాంతత ఉంటుంది, ఇల్లు భోగభాగ్యాలతో ఉంటుందండి. ఎక్కడ దీపం ఉంటుందో అక్కడ సర్వదేవతలు కూడా కొలువై ఉంటారండి. ఒక్క ఈ ఒత్తులు వెలగటం, దీపం వెలగటం వల్ల ఇంట్లో సర్వదేవతలు ఉంటారండి. అలాంటి సర్వదేవతలు ఉన్న దీపారాధన ఒత్తులు కొండెక్కిన తర్వాత అనేక శక్తులు ఉంటాయంట. ఆ శక్తులను మనం బయటికి పోనీయకుండా ఇంటిలో మనం ధూపం వేసుకుంటే అవన్నీ కూడా ఇంట్లో ఉండి ఇంట్లో నుంచి చెడు బయటకు పోతుంది, మంచి అనేది ఉంటుందన్నమాట. చూసారు కదండి వీడియో. ఒత్తులన్నిటిని కూడా ఇలా చేసుకోండి. నేను ప్రతిసారి కూడా చూపిస్తానండి. ఒత్తులన్నిటిని కలెక్ట్ చేసుకొని చక్కగా ఎలా ధూపం వేసుకోవాలో నేను పెట్టుకున్నప్పుడల్లా కూడా మీతో షేర్ చేస్తాను. మీరు కూడా అలా పెట్టుకోండి, చాలా చాలా మంచిదండి. ఇంట్లో నెగిటివ్ అంతా పోతుంది, పాజిటివ్ అనేది వస్తుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా చేయండి, చాలా చాలా మంచిదండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా శ్రీ లలితాదేవిని వేడుకుంటున్నాను. ధన్యవాదాలండి.